నమస్తే గురుగారు.
నమస్తే రమగారు. నమస్తే.
గురుగారు, numerology లో వెహికల్ నెంబర్ కూడా చాలా ఇంపార్టెంట్ అని చెప్తూ ఉంటారు మీరు.
సూపర్. <laughs>
ఫ్యాన్సీ నెంబర్ కాదు, లక్కీ వెహికల్ నెంబర్స్ ఉంటేనే బాగుంటుంది, యాక్సిడెంట్లు అవ్వకుండా లైఫ్ లో గ్రోత్ కానీ ఇలాంటివన్నీ ఉంటూ ఉంటాయని చెప్తూ ఉంటారు.
ఎస్
మరి లక్కీ వెహికల్ నెంబర్ అంటే ఎలాంటి నెంబర్ ఉండాలి?
ఎస్ Super madam. ఇప్పుడు వాస్తవంగా మీరు కూడా నిజంగా numerology కూడా నేర్చేసుకుంటారు మీరు. సింపుల్గా అన్నీ అర్థమైపోతున్నాయి.
ఫ్రీగా నేర్చేసుకుంటా,
అవును, ఫీజు లేకుండా.
ఫీజు లేకుండా.
సో వాస్తవంగా
నా దగ్గర కూడా ఫీజు తీసుకుంటారా మరి మీరు? ఫ్రీగా చెప్పాలి నాకు.
ఎవరు నేర్చుకున్నా అలా కాదు, ఇది it is nothing but transmission అంటారు.
ఉంటదా? ఓకే.
ట్రాన్స్మిషన్ పవర్ ఎలా ఉంటుందంటే, నేను నీకు సరస్వతి దేవుని ఇచ్చేస్తే మీరు నాకు లక్ష్మీదేవిని ఇవ్వాలి. మళ్ళీ మీరు ఎవరికన్నా సరస్వతి దేవుని ఇస్తే మీకు లక్ష్మీదేవిని ఇస్తుంది.
అంతే.
నథింగ్ బట్ ట్రాన్స్మిషన్ అనమాట.
కరెక్ట్ పాయింట్.
ఇది పవర్ ఎక్స్చేంజ్ అంటారు దీన్ని.
మనకు వచ్చింది ఉచితంగా ఎప్పుడు ఏది ఎవరికి చేయకూడదు, ఇవ్వకూడదు కూడా అంటారు.
ఇవ్వకూడదు, దానికి వాల్యూ ఉండదు అసలు. ఇస్తే మీరు ఏదైనా ఇవ్వండి, ఇంత ఇచ్చినా వాల్యూ ఉండదు, ఇంత ఇచ్చినా వాల్యూ ఉండదు.
అవును అవును, నిజమే.
మీరు ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, దేన్ని కూడా ఫ్రీ ఇవ్వద్దు,
ఓకే, అంతే. నేను కూడా ఎవరికి ఏది ఫ్రీగా ఉన్నాను.
ఇవ్వకండి. <laughs> Free, there is no value for the free.
Yes, నిజమే.
Free అనే దానికి లేదు. ఎస్, సో ఫైర్ ఉండాలి.
అవును అవును.
ఫైర్ ఉంటే తీయండి మీరు, ఫైర్ ఉంటే వాళ్ళు దూసుకుపోతారు.
ఓకే.
ఎస్ మ్యామ్, ఇప్పుడు మనకి numerology లో నేమ్ మార్చారు, 25% వైబ్రేషన్ చేంజ్ అయిపోతుంది. మొబైల్ నెంబర్ మార్చారు, ఇంకో 25 యాడ్ అవుతుంది దానికి, అంటే 50 కదలిక స్టార్ట్ అయిపోతుంది మనిషిలో. ఎప్పుడైతే వీళ్ళు మళ్ళీ బ్యాంక్ అకౌంట్ నెంబర్ తీసుకున్నారో వాళ్ళకి ఇంకా కొంచెం కాన్ఫిడెన్స్ లెవెల్ పెరిగిపోతుంది. కొత్త కొత్త ఆలోచనలు చేస్తూ ఉంటారు. ఏం చేస్తారు చాలామందికి నేను ఏం చెప్తా అంటే, ఏదైనా చిన్న ఉద్యోగం చేస్తున్నారు అనుకోండి, దాంట్లో మీరు తర్ఫీదు చెందారు, ఆటోమేటిక్ మీరు దాన్ని బిజినెస్ కింద కన్వర్ట్ చేసుకోండి, ఎంప్లాయ్మెంట్ చేయకండి. ఎందుకంటే ఎంప్లాయ్మెంట్ తోపైనా బాపైనా వేస్టే. బిజినెస్ చేయండి, చిన్నదైనా పర్వాలే, మీకు మంచి వైబ్రేషన్ ఇస్తుంది. మీరు కోరుకోండి, ఇంకా పెద్దగా అయిపోద్ది.
ఓకే.
ఉద్యోగం చేస్తే కోరుకోవడానికి ఏమి ఉండదు, ఎంత వస్తుందో అంతే రావాలి, దాన్నే బడ్జెట్ చేసుకోవాలి, దాంతోనే జీవించాలి. జీవితాంతం ఉంటే నీకేం మిగిలేది ఉండదు, మళ్ళీ జీరోనే అవుతుంది. అప్పుడు చాలా ప్రాబ్లం అవుతుంది. చిన్న చిన్న బిజినెస్ ప్లాన్ చేయాలి. అప్పుడు వీళ్ళు బ్యాంక్ అకౌంట్ నెంబర్ చేంజ్ చేయగానే ఆటోమేటిక్ వీళ్ళ కొత్త ఆలోచనలు యూనివర్స్ కలిగించేస్తుంది వాళ్ళ వెనక ఉండి, ఇది చేసుకోండి అని చెప్పేసి.
Okay okay okay.
వెంటనే దీనికి ఏమవుతుంది, అవసరం పడుతూ ఉంటుంది వీళ్ళకి బాగా తిరగటానికి. అప్పుడు వెహికల్ బాగా ఉపయోగపడుతూ ఉంటుంది వీళ్ళకి. అక్కడ మనం మార్చాలి వెహికల్ నెంబర్.
ఓకే
ఆటోమేటిక్గా వీళ్ళకి 100% వైబ్రేషన్ అయింది మేడం, దూసుకుపోతారు వీళ్ళకి, ఎలాంటి అడ్డంకులు ఉండవు వీళ్ళకి.
ఓకే ఓకే ఓకే.
అప్పుడు దూసుకుపోతున్నప్పుడు దీనికి సరిగా లేదనుకోండి, యాక్సిడెంట్లు కావటం, అందులో పెట్టిన డబ్బులు ఎవడో కొట్టేయటం, ఇబ్బందులు పడటం, ఇవి జరుగుతూ ఉంటాయి. దానికి ఏం చేయాలి, నెంబర్ని మార్చుకోవాలి.
ఓకే
లక్కీ వెహికల్ నెంబర్ని మనం ఆటోమేటిక్గా కాల్కులేటెడ్గా చేంజ్ చేసుకోవాలి.
ఓకే.
వాస్తవంగా మన తెలుగు రాష్ట్రాలలో ఈ లక్కీ వెహికల్కి సంబంధించిన ఇష్యూ వచ్చినప్పుడల్లా మనకి గుర్తొస్తే అతి పెద్ద ఫ్యామిలీ ఏదంటే జూనియర్ ఎన్టీఆర్ గారి ఫ్యామిలీ.
అవును
వాళ్ళ నాన్నగారు రోడ్ యాక్సిడెంట్లో పోయారు, వాళ్ళ బ్రదర్ రోడ్ యాక్సిడెంట్లో పోయారు.
అవును.
వాళ్ళు చాలా ఇబ్బంది పడ్డారు చాలా. అసలు అతను అప్పుడప్పుడు ఏదన్నా మనకి ప్రీ ఈవెంట్స్ అవి పెట్టినప్పుడు కూడా స్టేజ్ మీద కన్నీరు పెట్టుకుంటూ అంటాడు. నా మెమరీ అంటే ఆ లక్కీ వెహికల్. ఇప్పుడు హరికృష్ణ గారు చచ్చిపోయిన వెహికల్ నెంబర్ వచ్చేసి 2323.
టోటల్ ఇస్తే 10 వస్తుంది, 1 నెంబర్ వస్తుంది. మొత్తం కాల్కులేట్ చేస్తే వీళ్ళు ఏమంటారంటే ఎప్పుడు చూసినా ఆ 4 నెంబర్లే లెక్క పెట్టేస్తారు. కానీ numerology ఏం చెప్తుంది అంటే నేమ్ ప్లేట్ మీద ఉన్న మొత్తం కూడా దాని నెంబరే అంటది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీ వెహికల్ మిస్ అయింది, మీ లాస్ట్లో నెంబర్ 2727 ఉంది, లక్కీ నెంబర్ మంచిగా 27 27 అంటే 9 9 18 9 వస్తుంది మీకు అని చెప్తే పోలీసు వాడు కేసు ఫ్లై చేస్తారా? పోలీసు వారు చేయరు కదా.
లేదు,
డిపార్ట్మెంట్లో ఏం కావాలి? టోటల్ ఇన్ఫర్మేషన్ కావాలి.
అవును.
TS 08 FC 2727 అని రాస్తే వాళ్ళు మళ్ళీ గూగుల్లో సెర్చ్ కొడతారు, ఈ వెహికల్ నిజంగా రమగారికి సంబంధించిందనా కాదా, మళ్ళీ మీరు ఎక్కడన్నా తీసుకొచ్చి మీ పేరు మీకు మార్చు, ఇవన్నీ చెక్ చేయాలంటే సటన్ సమాచారం దానికి సంబంధించింది క్లియర్గా కావాలంటే నేమ్ ప్లేట్ మొత్తం ఎలా టోటల్ చేస్తామో అట్లాగే ఇంగ్లీష్ అక్షరాలకు మన గురువులు ఇచ్చిన నెంబర్లను కూడా నెంబర్ కింద కాల్కులేట్ చేసి వాటన్నిటిని టోటల్ చేసి వచ్చే నెంబర్ మీ లక్కీ నెంబర్ అయి ఉంటే అప్పుడు అది మీకు లక్కీగా పనికొచ్చే నెంబర్, దాన్ని లక్కీ నెంబర్ అంటాం.
అవును అవును, చూస్తారు ఖచ్చితంగా. ఓకే, ప్రాసెస్ ఎక్కువగానే ఉంది.
చాలా ఉంటుంది, చాలా చూడాలి, ప్రాసెస్ is there. ఎందుకంటే మీరు గుడ్డిగా జస్ట్ ఇప్పుడు వరంగల్కి ఒక నెంబర్ ఇచ్చాను నేను 5796 అని చెప్పేసి, సో టోటల్ చేస్తే 5 వస్తుంది, 41 5 వస్తుంది అని. సో ఆయన లక్కీ నెంబర్ ఆయన పెట్టుకోలేదనుకోండి చాలా ప్రాబ్లం అవుతుంది. పెద్ద వెహికల్ కొన్నాడు, 10 లక్షల వాల్యూ ఉంటుంది, మినిమం వెహికల్ 10 లక్షలు ఉంది.
అవును.
అన్ని డబ్బులు పెట్టిన వాళ్ళు ఒక 10,000 పెట్టి ఫ్యాన్సీ నెంబర్ తీసుకోలేరా? ఒక 1599 మాకు గురుదక్షిణ ఇచ్చి ఫ్యాన్సీ నెంబర్ తీసుకోలేరా? తర్వాత జరిగే డ్యామేజ్ మీరు టోటల్ చేస్తే 4 వచ్చింది అనుకోండి, అది ఎప్పుడు చూసినా కూడా మిమ్మల్ని ఎలా తీసేయాలి, ఇక్కడ నుంచి పైకి ఎలా పంపించాలని చూస్తుంది. ఇప్పుడు లాస్ట్ టైం ఒకసారి మన టీఆర్ఎస్ లేడీ ఎమ్మెల్యే చనిపోయింది రోడ్ యాక్సిడెంట్లో, ఆ వెహికల్ నెంబర్ టోటల్ వేస్తే 4 వచ్చింది. ఎప్పుడైనా మీకు ప్రయాణంలో, మేము కూడా చాలాసార్లు ప్రయాణం గురించి చెప్తాం, ఎవరైతే 4, 13, 22, 31 డేట్లు ప్రయాణం చేస్తారో కొంచెం జాగ్రత్తగా ఉండాలి బ్రదర్స్. ఎందుకంటే అది మనకి రావు అధిపతితో క్రియేట్ అయిన నెంబర్ కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఓకే
ప్రయాణాలలో ఇది బాగా ఇబ్బంది పెడతా ఉంటుంది.
ఓకే
ఈ డేట్లలో మ్యారేజ్ డేట్స్ కూడా పెట్టుకోకూడదని మేము చెప్తాం.
ఓకే.
ఎందుకంటే వీళ్ళకి నష్టం జరగకపోయినా ఆ పెళ్లి చూస్తానికి పెట్టే వాళ్ళకి నష్టం జరుగుతుంది. కొన్ని సందర్భాల్లో నిజంగా మా దగ్గర రీసెర్చ్ కేసులు ఉన్నాయి, ఆ మ్యారేజ్కి సంబంధం లేని కెమెరామెన్ వీడియో తీస్తానికి పోయినోడు పోతాడు పాపం. చూసారా రీసెంట్గా మీకు చాలా వైరల్ కూడా అయింది, ఒక ప్రీ షూట్ వెడ్డింగ్ చేస్తాట నీళ్ళల్లో చేస్తూ ఉంటే సంబంధం లేకుండా వీడియోగ్రాఫర్, వీడియో షూట్ చేయాలంటే వీడియోగ్రాఫర్ ఉండాలి కదా, పడవ మునిగిపోయింది, అందులో ఉన్నాడు ఆయన, ఆయన పోయిండు పాపం, వీళ్ళు కూడా పోయారు అనుకోండి, అది వేరే విషయం.
అవును. <chuckles> అయ్యయ్యో!
అంటే ఇప్పుడు పవర్ అంతా ఉంటుంది.
నంబర్ పవర్ అంత ఉంటుంది.
4, 13, 22, 31, 8, 17, 26 డేట్లల్లో కొన్ని కొన్ని నిర్ణయాలు ఏవైతే తీసుకుంటామో జాగ్రత్తగా తీసుకోవాలి.
ఓకే
ఈ నెంబర్లు వెహికల్కి ఉండకూడదు అని అంటారు.
ఓకే ఓకే.
ఈ నెంబర్లు వెహికల్కి ఉండకూడదు, ఇది శనీశ్వర నెంబరు, ఇది రావు నెంబర్ ఉండకూడదు, ప్రాబ్లం అవుతుంది. ఇంకో గమ్మత్తే నెంబర్ ఉంటుంది, మూడో నెంబర్ 3, 12, 21, 30.
ఈ నెంబర్లు కూడా మీకు 3 వచ్చిన టోటల్ పెట్టుకున్నాను అనుకోండి, ఈ వెహికల్కి ఇబ్బంది ఏం కాదు. కాకపోతే ఏంటంటే ఇది ఆగదు, బ్రేక్లు ఎత్తే బ్రేక్ చేస్తే కొత్త వెహికల్ కూడా ఆగదు. ఎందుకంటే గురు నెంబర్, మొత్తం తెలుసు పని నడువనే అంటాడు.
<laughs>
సిగ్నల్స్ దగ్గర కూడా పెనాల్టీలు పడతా ఉంటాయి. తర్వాత వీళ్ళకి సైడ్స్ ఉంటాయి చూసారా, హెడ్ లైట్స్ ఇవన్నీ కూడా మొత్తం డ్యామేజ్. వెహికల్ చాలా కొత్తగా ఉంటుంది, ముందర భాగం మాత్రం ముక్కు ముఖం ఇవన్నీ బగులుతూ ఉంటాయి, హెడ్ లైట్స్ బగులుతూ ఉంటాయి, సైడ్లు డ్యామేజ్ అవుతూ ఉంటాయి. సో ఇది అంటే ఈ నెంబర్స్కి ఇంత పవర్ ఉందా అనేది మీరు ఇమాజినేషన్ చేస్తే తెలుస్తుంది, ఒట్టిగా మనం మాట్లాడుకుంటే కాదు. కొన్ని వెహికల్స్ ఉంటాయి, టోటల్ చేస్తే 7 వస్తుంది, అది ఒక దగ్గర ఆగదు మామూలుగా, ఊరికే మిస్ అవుతూ ఉంటుంది, ఊరికే మిస్ అయిపోతూ ఉంటుంది. అంటే అది కేతు నెంబర్ 7, దాన్ని గయాబ్ నెంబర్ అని కూడా అంటారు హిందీలో. గయాబ్ నెంబర్ అంటే మాయమైపోయే నెంబర్, ఎప్పుడు చూసినా మిస్ అయిపోతూ ఉంటుంది.
ఓకే.
సో ఇట్లా వెహికల్కి సంబంధించింది మనం పర్ఫెక్ట్ నిర్ణయాలు తీసుకోలేదనుకోండి, డ్యామేజ్. ఇప్పుడు టోటల్ ఫ్యామిలీ అంతా దాంట్లో ప్రయాణం చేస్తూ ఉంటారండి, ఎంత జాగ్రత్తగా ఉండాలి, ఎంత రక్షణపరంగా ఉండాలి.
అవును. అవును.
సో మీ వెహికల్ నెంబర్ బ్రదర్ మంచి నెంబర్ పెట్టుకోండి, అద్భుతంగా మీ లక్కీ నెంబర్ని దానికి యాడ్ చేయండి. ఫ్యాన్సీ నెంబర్ల జోలికి వెళ్ళకండి, చాలా ప్రాబ్లమ్స్ అవుతాయి. ఎందుకంటే జరగబోయే డ్యామేజ్కి మనం ఎంత ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుంది, చాలా ప్రాబ్లం. ఇప్పుడు 9999 పెట్టుకుంటారు చాలామంది, మీరు చూడండి అది ఉన్నంతసేపు చాలా బాగుంటుంది. అది ఒకవేళ దానికి ప్రాబ్లం అయితే చూడండి క్రష్ అయితే.
ఓకే.
Why because 9వ నెంబర్ అంటే మనకి అంగారకుడి నెంబర్, కుజుడి నెంబర్, అది బర్నింగ్ నెంబర్ అంటారు దాన్ని, ఫైర్, అది ఫైర్ ఎలిమెంట్ మామూలుగా. ఒకటి ఉంటే పర్వాలేదు, రెండు ఉంటే కొంచెం పర్వాలేదు, మంట పెరుగుద్ది పర్వాలేదు, 4 ఉంటే కష్టం.
<laughs>
ఇప్పుడు ఇంజన్ స్టార్ట్ చేయగానే వేడి క్రియేట్ అవుతుంది అంటది, పక్కన ఈ వేడి ఉంటుంది, ఆ వేడి ఈ వేడి, అది మొత్తం అసలు మనం పెనం మీద ఏంచినట్టుగా అయిపోతుంది వేడికి.
అవును.
రన్నింగ్లో క్రష్ అవుతుంది, రన్నింగ్లో క్రష్ అయినప్పుడు ఏం మిగలదు అసలు, చాలా ఇబ్బంది అవుతుంది.
అవును. కాబట్టి జాగ్రత్త తీసుకోవాలి.
చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. Vehicle is very very important. Lucky vehicle నెంబర్ని అతి జాగ్రత్తగా తీసుకోండి, అద్భుతంగా తీసుకోండి. We are here, కింద నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది, కాల్ బ్యాక్ చేయండి, చిట్కలో మీకు సరైన జవాబు చెప్పేస్తాం, అద్భుతంగా దూసుకెళ్ళండి.
okay.
ఇది టాప్.
అలాగే మీరు క్లాసెస్ స్టార్ట్ చేస్తున్నారు కదా, ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతున్నాయి?
ఎస్ మేడం, క్లాసెస్ మనకి ఎవ్రీ మంత్ ఎప్పుడు స్టార్ట్ అవుతూ ఉంటాయి. 3 లెవెల్స్లో ఉన్నాయి కేసు మనకి. ఒకటి వచ్చేసి ఫౌండేషన్లో చాలా అద్భుతంగా చిన్న పీస్తోనే మీకు ఫౌండేషన్ కవర్ అయిపోతుంది. ఇది దాదాపు numerology కి సంబంధించిన డౌట్లన్నీ క్లియర్ అయిపోతాయి. అంటే మనకి 5 మనం మరి ఎప్పుడు కూడా మనం సూపర్ 6 మన దగ్గర చెప్తాం.
ఓకే. అవును.
Lucky name, lucky mobile number, lucky bank account number, lucky vehicle number, lucky ATM pin number, lucky marriage date, ఈ 6ని కవర్ చేస్తాం ఫౌండేషన్లో.
ఓకే.
సూపర్గా మీకు దానికి సంబంధించిన సబ్జెక్ట్ వచ్చేస్తుంది.
ఓకే.
ఇక ఇంకో రెండో రేంజ్లో 30 రోజుల ఫౌండేషన్ మారథాన్ కోర్స్ ఉంటుంది. అది 30 రోజులు 30 క్లాసులో numerology 90% కవర్ అయిపోతుంది. లాస్ట్లో వచ్చేసి పక్కా కమర్షియల్ కోర్స్ ఇది.
ఓకే.
ఇది నేర్చుకుంటే బిజినెస్ చేయాలి ఖచ్చితంగా.
ఓకే.
దీనికి మనం 5 యాప్స్ కూడా ఇచ్చేస్తాం వాళ్ళకి, సాఫ్ట్వేర్ అద్భుతంగా దూసుకుపోవచ్చు. ఇక వీటితో పాటు మీకు మనం లాస్ట్ నుంచి మనం ఇది ఒక ఆఫర్ ఒకటి మెయింటైన్ చేస్తున్నాం కిరణ్ టీవీ ద్వారా.
ఓకే.
యజమాని యొక్క మనకి రిక్వెస్ట్తోని 699 రూపాయలకి వాళ్ళ యొక్క జన్మ కుండలి రిపోర్ట్ ఇచ్చేస్తున్నాం.
Okay. Total.
Total అది కూడా ఈ 6 అంశాలకు సంబంధించింది.
ఓకే.
ఈ 6 అంశాల డీటెయిల్స్ మనకు పెట్టాలి. వెంటనే మనం దానికి సంబంధించిన కుండలి వాళ్ళకి ఇచ్చేస్తాం.
ఓకే.
ఇది ఉపయోగించుకోండి బ్రదర్ అందరూ. 699 రూపాయల కోసం మీరు వెయిట్ చేయొద్దు. చాలామంది నిజంగా మేడం రెస్పాన్స్ అసలు సూపర్ అనమాట.
సూపరా?
సూపర్ అంటే సూపర్. ప్రతి ఒక్కరు యా సింపుల్గా ఉంటుంది కదా, 699 రూపాయలు జస్ట్ నథింగ్ బట్.
చాలా రీజనబుల్ కాబట్టి ప్రైస్. అవును.
సో దాంట్లో మీకు 6 ఏ అయితే డికోడింగ్స్ ఉన్నాయో పర్ఫెక్ట్గా మీరు చేసి ఇవ్వటం అనేది జరుగుతుంది. ఉపయోగించుకోండి అందరూ. మీ యొక్క జన్మకుండల రిపోర్ట్ని 2025లో మీరు ట్రాక్ చేయాలి. దానికి అని ఓపెన్ చేసుకోండి, సూపర్గా ఉంటుంది.
ఓకే. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏమైనా కావాలనుకుంటే మీకు వీడియోలో వస్తున్న నెంబర్కి మీరు కాంటాక్ట్ అయితే డీటెయిల్స్ అన్ని చెప్తారు కదా గురుగారు?
ఎస్, కింద నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది Madam, దాన్ని కాంటాక్ట్ చేయొచ్చు మీరు.
Yes. Okay, right.
దానికి వాట్సాప్ కూడా డీటెయిల్స్ కూడా దానికే పెట్టాలి.
Okay.
Super.
Okay గురుగారు, నమస్తే.
Thank you Rama గారు, thank you.